నమస్కారం. విశ్లేషణాత్మక సేవ ఆన్లైన్లో ఉంది. GURU.Markets కార్పొరేషన్ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా పరిశీలిస్తాము. మీకు ఆసక్తి ఉంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. సంస్థ యొక్క అన్ని పారామితులను మరింత వివరంగా పరిగణించాలని మేము ప్రతిపాదిస్తున్నాము. ఇప్పుడు కంపెనీ ప్రస్తుత పనితీరు సూచికలను విశ్లేషిద్దాం. Strategy టిక్కర్ M S T R. సమీక్ష జూలై పది రెండు వేల ఇరవై ఐదు నాటి ప్రస్తుత డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ MicroStrategy ఉపవర్గానికి చెందినది. సాఫ్ట్వేర్ అనాలిటిక్స్ పదిహేడు సంస్థలు పోలికలో పాల్గొంటాయి. మేము ఈ వీడియో ఫలితాల ఆధారంగా ఆర్డర్లపై నిర్ణయాలను పరిశీలిస్తాము. సందేహాస్పద సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. మైనస్ పది పాయింట్లలో నాలుగు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు మూడు పాయింట్ ఏడు పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే సాధారణంగా మార్కెట్ ఫ్రేమ్వర్క్లో మొత్తం స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మనం చూడవచ్చు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా నాలుగు పాయింట్ ఐదు పాయింట్లు. Strategy కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం MicroStrategy మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము పన్నెండు నెలలకు పైగా షేర్లను చూడవచ్చు. Strategy రెండు వందల ఇరవై నాలుగు పాయింట్ ఒకటి శాతం డైనమిక్స్ చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా రెండు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు శాతం. సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ MicroStrategy మొత్తం నూట పదమూడు పాయింట్ ఐదు తొమ్మిది బిలియన్ డాలర్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ ఆరు వందల తొమ్మిది డాలర్లు బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ ముప్పై మూడు డాలర్ల ఎనిమిది సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. యాభై మూడు డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా MicroStrategy మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో పద్దెనిమిది పాయింట్ ఆరు ఐదు ఎనిమిది శాతం. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ అరవై రెండు పాయింట్ తొమ్మిది మూడు ఆరు శాతం. మార్కెట్లో సంస్థ యొక్క వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ మంచిది ఒకటి పాయింట్. విశ్లేషణ కింద కంపెనీ ఆర్థిక బాధ్యతలు ఏడు తొమ్మిది నాలుగు ఒకటి బిలియన్లు.
పుస్తక విలువ నిష్పత్తికి రుణం ఈక్విటీలో ఇరవై నాలుగు శాతం. కంపెనీ ఆర్థిక బాధ్యతల రేటింగ్ మంచిది ఒకటి పాయింట్. కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి సున్నా. ఉపవర్గం సున్నాలో సగటు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ ధర మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ ఐదు వేల మూడు వందల నలభై రెండు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తెలియవు. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచిక యొక్క అంచనా చెడు మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి రెండు వందల నలభై ఏడు పాయింట్ మూడు. ఉపవర్గంలో సగటు ముప్పై మూడు పాయింట్ ఐదు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం నాలుగు వందల అరవై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల సూచిక యొక్క అంచనా చెడు మైనస్ ఒకటి పాయింట్. ఉపాంతత మైనస్ ఒక వెయ్యి నూట అరవై మూడు పాయింట్ రెండు శాతం మైనస్ యొక్క ఉపవర్గంలో సగటు పదిహేడు పాయింట్ ఆరు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ అంచనా పాస్ చేయదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలోని ఉద్యోగుల సంఖ్యలో కంపెనీ వాటా మూడు పాయింట్ ఐదు నాలుగు నాలుగు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే నాలుగు వందల ఇరవై ఆరు శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం డెబ్బై నాలుగు వేల ముప్పై ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గంలో పద్నాలుగు వేల అరవై నాలుగు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం పరిమాణం మైనస్ మూడు వేల నాలుగు వందల ఎనభై రెండు పాయింట్ ఒకటి వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు మైనస్ డెబ్బై మూడు పాయింట్ ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం రెండు తొమ్మిది తొమ్మిది కొమ్మా సున్నా సున్నా సున్నా.
ఉపవర్గంలో నాలుగు వందల ఇరవై వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి ఆదాయం వాటా మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం తొమ్మిది పాయింట్ నాలుగు శాతానికి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు మూడు పాయింట్ తొమ్మిది శాతం. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి అరవై ఒక్క శాతం స్థాయిని చూపుతుంది. Strategy ఉపవర్గం కోసం ఈ స్థాయి సుమారు యాభై తొమ్మిది శాతం. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు నాలుగు వందల పదిహేను డాలర్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు ఐదు వందల ఇరవై ఏడు డాలర్లు. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టిక మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. విశ్లేషణ ఫలితంగా Strategy సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు నాలుగు వందల పదిహేను డాలర్ల నలభై ఒక్క సెంట్లు ధరతో విక్రయానికి వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా తక్కువ వాల్యుయేషన్ మరియు ధర మార్పును కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా మూల్యాంకన పద్ధతిపై ఆధారపడి ఉంటుంది. అకిమ్ యొక్క సూచిక లాభం నూట డెబ్బై పాయింట్ నాలుగు రెండు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ ఆరు వందల అరవై పాయింట్ నాలుగు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే ఆగస్టు సున్నా తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాటి ట్రేడింగ్ సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ డిటి ప్రధాన కొనుగోలు లావాదేవీ ఉంటుంది. ప్రధాన ఆర్డర్కి సంబంధించిన వీడియో ఇప్పటికే ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్. రెండవ ఆర్డర్ వాస్తవ ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.